కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ రాజీవ్ గాంధీ నగర్ ఏ బ్లాక్ లో యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కొమ్ముల రమేష్ మరియు కొండలరావు ఆధ్వర్యంలో గణపతి నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం నుండి గణనాథునికి దీప ధూప నైవేద్యాలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా ఈ రోజు రెండు వేల ఐదు వందల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ సబిహా గౌసుద్దీన్ హాజరై ఆ గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని కాలనీవాసులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమానికి హాజరైన అతిథులను కొమ్ముల రమేష్ దంపతులు శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కొమ్ముల రమేష్ మాట్లాడుతూ, గత ఇరవై రెండు సంవత్సరాల నుండి మేము గణేష్ నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నామని, ప్రతి సంవత్సరం రెండు వేల ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. నాలుగో తారీఖున తొమ్మిదవ రోజు ఉట్టి కొట్టడం, లడ్డూ వేలం పాట నిర్వహించి ఘనంగా గణేష్ నిమజ్జన కార్యక్రమం పూర్తి చేస్తామని కొమ్ముల రమేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినావు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినావు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాని దేవాని పూజిత అందుకోహారతి.
గజనన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సిందేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమటా సుకాలం, కాలాలే కళ్ళంలో రాసుల దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నేను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే, మరిచేలా కైలాసమే కోలాటాలే వేస్తాములే. ఇరుకనుకోకే మండపాన్ని మా మనసే విశాలమంట, సాలనుకోవే సరిపోకుంటే మా సిన్నీలట్టే.
నువ్వుంటే చాలంట ఓ ఉల్లాసంగా మాతో.
గజనన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం, పూల మలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
నా పేరు వచ్చేసి కొమ్ముల రమేష్. మన కూకట్పల్లి కౌన్సిలేషన్ అల్లాపూర్ డివిజన్లో రాజీవ్ గాంధీ నగర్ ఏ బ్లాక్లో ఉన్నవాటి గణేష్ యూత్ అసోసియేషన్ గణనాథుడు గత ఇరవై రెండు సంవత్సరాలుగా మేము పెట్టడం జరుగుతుంది. ఈ గణేష్ యూత్ అసోసియేషన్ ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తూ ఉంటాము. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మేము ప్రతిసారి మా అన్నదానానికి కూడా రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది వస్తారు. చాలా అందరూ కూడా ఈ గణేష్ ఉత్సవాలు మంచిగా జరుపుకోవాలని, అందరూ మంచిగా ఉండాలని, ఆ గణేశుడి ఆశీర్వాదాలు అందరికీ కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. లడ్డు పాట మాది లా తొమ్మిదో రోజు అనగా నాలుగో తారీఖున జరుగుతుంది. లాస్ట్ ఇయర్ పాడుకున్న దాతలు ఎవరైతే ఉన్నారో ఒక లడ్డు వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలకు పాడుకున్నారు, ఇంకొకరు వచ్చేసి ఒక లక్ష నలభై వేలకు పాడుకున్నారు. ఈ ఇయర్ కూడా అలాగే వెళ్తుందని మేము కూడా అనుకుంటున్నాము. తొమ్మిదో తారీఖు తొమ్మిదో రోజున నాలుగో తారీఖున లడ్డు పాట వేలంపాట జరుగుతుంది.
ఎప్పుడు తీస్తున్నారన్న వినాయక్? ఎక్కడికి వెళ్తారు?
ఐడిపిఎల్ చెరువుకి వెళ్తుందండి. తొమ్మిదో రోజు నాలుగో తారీఖున తీసుకెళ్తున్నాం.
ఈరోజు ఎవరు వచ్చింది?
ఈ కార్పొరేటర్ మేడం గారు మా అన్నదాన కార్యక్రమానికి వచ్చారు. చాలా thanks madam గారికి కూడా, అలాగే గౌసన్న గారికి కూడా, ఎమ్మెల్యే గారికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. మా కమిటీ తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పూజా కరి.
మా పూజా కార్యక్రమం తొమ్మిది రోజులు కూడా మంచి రంగరంగ వైభవంగా జరుగుతున్నది. అలాగే ఈరోజు పూజ అనంతరం అన్న అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.